Welcome to Key Talks. ఆధునిక మహానగరాలు ఎలా నిర్మించవచ్చు? అవకాశాలను అందుకుంటూ ఆధునిక టెక్నాలజీకి అద్దం పట్టేలాగా ఉంటూ దశల వారీగా ప్రణాళికబద్ధంగా ప్రాక్టికల్గా ఎలా అడుగేయొచ్చు? మన కళ్ళ ముందే ఒక లివింగ్ ఎగ్జాంపుల్ కనపడుతూ ఉంది. దశల వారీగా టెక్నాలజీనే కాదు, ఫైనాన్షియల్ సస్టైనబిలిటీ, వయబిలిటీని కూడా కళ్ళ ముందు చూపిస్తూ అడుగేస్తున్న ఆ నగరం నిజంగా ఇండియా లాంటి దేశానికి ఒక టార్చ్ లాగా దారి చూపుతోంది. అది ఇండియాలోనే ఉంది. కాకపోతే అక్కడ వేల ఎకరాలు సమీకరించడం కానీ, ఆ సమీకరించిన భూములతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం లాంటివి మాత్రమే లేవు. ఇంతకీ ఆ మోడర్న్ సిటీ ఏంటో, ఆ ఫేజెస్ వైజ్గా ప్రాక్టికల్గా కనిపిస్తున్న డెవలప్మెంట్ ఏంటో డీటెయిల్డ్గా చూద్దాం. This is Key Talks. నగరాలు నిర్మించటం అనేది ఓవర్ నైట్లో జరిగేది కాదు. అవకాశాలు అందిపుచ్చుకోవడంతో పాటు మనకి స్థానికంగా ఉన్న రీసోర్సెస్ ఏంటి, అవసరాలేంటి, భవిష్యత్ ఎలా ఉండాలి అనే మూడు అంశాల ప్రాతిపదికగానే నగరాల నిర్మాణం జరుగుతుంది. కరెక్టే. కానీ ఈ మూడింటి కంటే కూడా ప్రాక్టికాలిటీ అనేది మోర్ ఇంపార్టెంట్ అండ్ ఫౌండేషన్ లాంటి ఎలిమెంట్. సరిగ్గా ఇదే పాయింట్ మీద బేస్ చేసుకుని కడుతున్న సిటీనే ధోలేరా. ఆధునిక గుజరాత్లో గాంధీనగర్ అనే అడ్మినిస్ట్రేటివ్ రాజధానిని కట్టిన తర్వాత నిర్మిస్తున్న ప్రపంచ స్థాయి నగరం ధోలేరా. అహ్మదాబాద్కి గట్టిగా ఒక వంద కిలోమీటర్ల దూరంలో ఉంటుందేమో. ఇది ఒక రకంగా మోడీ మానసపుత్రిక అని చెప్తారు. మానసిక కాదు, మానసపుత్రిక. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి ఈ ఆలోచన చేయడము, ప్రధానమంత్రి అయిన తర్వాత కొంత చొరవ తీసుకోవడంతో గత ఏడెనిమిదేళ్లలో ధోలేరాకి పునాదులు పడ్డమే కాదు, స్మార్ట్ సిటీగా వడివడిగా అడుగులేస్తూ ఉంది. ఐఓటీ, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ లాంటి టెక్నాలజీని అందిపుచ్చుకోవడము, సెల్ఫ్ సస్టైనబిలిటీ, పవర్ జనరేషన్ ఉండేలాగా సోలార్ ఎనర్జీ మీద ఆధారపడము, బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్ అంటే పచ్చదనము నీరు ఉండే కాంబినేషన్లో నగరాన్ని నిర్మించడమే కాదు, అన్నిటికీ మించి అసలు ఇంధనమైన పెట్టుబడుల్ని ఆకర్షించడంలో ధోలేరా ప్రాక్టికల్గా ముందుకెళ్తోంది. దేశీయ జైంట్సే కాదు, విదేశీ సంస్థలు కూడా క్రమంగా ధోలేరా వైపు రావడం అనేది ఇప్పుడు కనపడుతూ ఉంది. ఇవన్నీ చూసిన తర్వాత ఒక్కటే అనిపిస్తుంది, నగరాల పేరుతో హడావిడి చేస్తూ, పబ్లిసిటీ మోడల్స్ క్రియేట్ చేస్తూ, టెంపరరీ పర్మనెంట్ లాంటి పేర్లు చెప్పి కన్ఫ్యూజ్ చేస్తూ, గ్రాఫిక్స్ చూపిస్తూ హంగామా చేయడం కన్నా కూడా రాష్ట్రం ప్రయోజనాలు, భవిష్యత్తు, అవకాశాలు అందుకోవడంలో ముందుండాలి అనే తపన ఉంటే గనక ఎలాగా ప్రాక్టికల్గా పనులు జరుగుతాయి అనేది ధోలేరా చూస్తే అర్థమవుతుంది. నాలాంటి వాళ్ళకి ధోలేరా లాంటివి చూస్తే ఒక్కటే డౌట్ వస్తుంది. మోడీ గుజరాత్ సీఎంగా ఉండగానే మోస్ట్ అంబిషియస్ లీడర్, పైగా ఫైనాన్షియల్గా one of the robust economy ఉన్న స్టేట్స్లో గుజరాత్ ముందుంటుంది. ఇండస్ట్రియల్గా టాప్ త్రీ స్టేట్స్లో ఒకటి, పెట్రోకెమికల్స్, ఫార్మా లాంటి రంగాల్లో. మరి ఇంత ఫైనాన్షియల్ బ్యాకప్ ఉన్నా కానీ ఇలా దశల వారీగా ఎందుకు కడుతూ ఉన్నారు అనేది నిజానికి ప్రాక్టికల్గా వచ్చే ఒక క్వశ్చన్. తర్వాత మోడీ ఏమి అదృష్టం కలిసి వచ్చి గెలిచి ఐదేళ్లకు ఒకసారి ఓడిపోయే నాయకుడు కానే కాదు. పైగా ఇప్పుడున్నది రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కూడా కాదు, వరుసగా మూడు సార్లు ప్రధానిగా ఉండి తిరుగులేని రాజకీయ ఆధిపత్యాన్ని చెలాయిస్తున్న లీడర్. మరి ఇంత అపరిమితమైన అధికారం ఉన్నా కానీ చాలా నింపాదిగా స్టెప్ బై స్టెప్ మాత్రమే ఎందుకు వెళ్తూ ఉన్నారు? That is the point. There comes the practical logic. సిటీలంటే publicity చేసుకోవటము లేదంటే కనుక బజ్ క్రియేషన్ కోసము ఆరాట పడిపోవటమో కాదు. మిగతా ప్రాంతాలన్నిటి మీద ఫోకస్ పెడుతూనే అహ్మదాబాద్ మీద, సూరత్ మీద, గాంధీనగర్ మీద, వడోదరా మీద, ఇలా మిగతా ప్రాంతాలన్నింటిలోనూ అభివృద్ధి కార్యకలాపాలు, విస్తరణ, ఆర్థిక లావాదేవీలు అన్నీ సవ్యంగా జరిగేటట్టు చూసుకుంటూనే ప్యారలల్గా ఒక కొత్త ఎనర్జీని రాష్ట్రానికి జోడిస్తున్నాము అనే సెన్స్లో ధోలేరాన్ని తీసుకురావడం వల్ల ఇప్పుడు అది స్పెషల్ ఎకనామిక్ జోన్గా ఉండటమే కాదు, రాష్ట్రం మొత్తానికి ఒక హోప్గా కనబడుతుంది, ఒక ప్రైడ్గా మారేందుకు అవకాశం ఉంటుంది. అవును కదా? అలా కాకుండా మిగతా ప్రాంతాలన్నింటినీ గాలికి వదిలి మొత్తం మన ఫోకస్ అంతా దాని మీదే పెట్టి మిగతా చోట్ల మాత్రం పావలా అర్ధ రూపాయి ఎకరం ఉంటే అక్కడ మాత్రం నలభై యాభై అరవై కోట్లు పలికేస్తుంది ఎకరం అనే పబ్లిసిటీ చేసి మనమే అసమానతలు క్రియేట్ చేసి ప్రిజుడిస్తో బయాస్డ్గా వెళ్తున్నాం అనుకోండి, ఆ ప్రాంతం మీద సహజంగానే ఒక నెగిటివ్ ఒపీనియన్ వైబు వచ్చేస్తాయి రాష్ట్రం అంతా. అలాంటివి రాకూడదనే దూరదృష్టి, సామర్థ్యం, సమర్థత ఉన్న నాయకత్వం కాబట్టే బహుశా మోడీ ధోలేరా విషయంలో చాలా ప్రాక్టికల్గా వెళ్తూ ఉన్నారు. త్వరలోనే ఇక్కడ అంతర్జాతీయ విమానాశ్రయం కూడా మొదలు కాబోతోంది. ఇది ఫస్ట్ ఫేజ్ ఆఫ్ ఇనాగరేషన్ అని కూడా అనౌన్స్ చేయబోతూ ఉన్నారు. బహుశా ఇటీవల ఒక నలభై యాభై ఏళ్ల చరిత్రలోనే సైలెంట్గా స్లోలీ బట్ స్ట్రాంగ్లీ అంటారే, అలాగా పునాదులు పడి ఆధునిక భారత స్ట్రెంగ్త్ని చూపించే సిటీగా బహుశా ధోలేరా తల ఎత్తబోతోంది అని చాలామంది opinion. This is Key Talks.